జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం అరణ్యకాండ విభాగము 40, పతివ్రతను హింసించుట ఆశించుట సర్వనాశనము అగుట కొరకే అని వాల్మీకి మహర్షి మనకి ఇక్కడ సీతమ్మ వారి నోటితో చెప్పిస్తున్నాడు. చూద్దాం. రావణాసురుడు మాత సీతను తన పుష్పక విమానంలో మోసముతో తరలించుకుపోయాడు లంకకు. ఆ తల్లిని అశోకవనంలో దాచిపెట్టి ఉంచాడు. అక్కడ రావణాసురుడు సీతమ్మ వారితో పలుకుతున్న దుష్ట పలుకులు చూద్దాం. ఓ సుందరి సీత, ఇది నా లంకారాజ్య వైభవము చూడుము. ఇది బంగారు లంక. నా అన్న, నా పెదతల్లి కుమారుడు కుబేరుడు నేను జయించి ఈ లంకారాజ్యమును ఈ పుష్పక విమానమును పొంది తిని లాక్కున్నాడు. ఈ లంక 1000 యోజనముల విస్తీర్ణము కలిగినది. ఈ లంకలో 32 కోట్ల మంది సుశిక్షితులైనటువంటి గొప్ప రాక్షస వీరులు యోధులు ఉన్నారు. నేను దేవేంద్రుడిని, యముడిని, వరుణుడిని, అగ్నిదేవుడిని, ఇతర అష్టపాలకులను, అష్టదిక్పాలకులను జయించి తిని. నన్ను ఎవరూ గెలవలేరు. నేను బ్రహ్మవర ప్రసాదితిని. ఓ రమణి, నీ రాముడెంత? అతడు బలహీనుడు, తండ్రితో బయటికి గెంటి వేయబడినవాడు, రాజ్యము లేనివాడు. ఈ లంకలోనికి ఎన్నటికీ అతడు రాలేడు. నీవు నన్ను వరింపుము. నాకు చాలామంది భార్యలు, ఒక మహారాణి ఉన్నారు. వారందరినీ కూడా నీకు నేను పరిచారకులుగా చేస్తాను. నువ్వు నన్ను స్వీకరించి వివాహం ఆడితే నన్ను చేరి సర్వ సుఖాలు అనుభవించు అని దుర్భాషలు ఆడుతున్నాడు మూర్ఖుడు దుష్టరావణుడు. మాత సీతాదేవి శోకంతో ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఆ దుర్భాష ఆడుతున్నటువంటి ఆ రావణాసురుడి ముఖం చూడకుండా ఒక ఎండు గడ్డి పరకను తనకు ఆ రావణాసురుడికి మధ్యలో ఉంచి తల్లి అంటుంది. అంటే ఒక గడ్డి పూసతో ఆ రావణాసురుడిని పోల్చినట్టుగా అనుకోవాలి మనం.
ఓ రావణ, నీది కాని దానికే నీవు అరులు చాచి ప్రాణాలు ఎలా పోగొట్టుకుందువు? నీకు నేను తల్లి లాంటి దానిని చెప్తున్నాను విను. నేను ప్రాణములైనా విడుతును కానీ ఎన్నటికీ నీకు నేను దక్కను. నా మనస్సులో పూర్తిగా నా భర్త శ్రీరాముడే ఉన్నాడు. నన్ను ఇతర స్త్రీల వలె నువ్వు భావించకు. నీ అంతం కోరి తెచ్చుకోకు. నీవు నీ వంశము మొత్తం నాశనమైపోతారు. చెప్తున్నాను విను, దయచేసి విను. నీవు నన్ను గౌరవంగా నా రామునికి అప్పగించు, బతికిపోతావు. నీవు మహాశివభక్తుడివని విన్నాను, వేదము తెలిసిన వాడివని విన్నాను. మరి నీకు ఈ దుష్టకర్మ ఎందుకు? ఈ మాత్రం ధర్మం కూడా నీకు తెలియదా? ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, మహావీరుడు, దీశాలి శ్రీరాముని భార్యన నువ్వు దొంగతనంగా ఎత్తుకొచ్చేస్తావు. నీకు జీవించాలని లేదా? నీకు మరణం, నీ వారందరికీ మరణం కొని తెచ్చుకుంటున్నావు దుర్మార్గుడా. ఇట్లాంటి దుర్మార్గ ఆలోచనలు మానుకో అని చెప్తూ, నా భర్త శ్రీరాముడు దశరథ మహారాజుకి అత్యంత ప్రియమైన జ్యేష్ఠ కుమారుడు. అతడు స్థిర చిత్తుడు, సత్యసంధుడు, ధర్మాత్ముడు, త్రైలోక్య వీరుడు. మాట వరసకైనా అతడు అసత్యం ఆడడు, ఆడిన మాట తప్పడు. పరస్త్రీలను తల్లి వలె చూసు ధన్యాత్ముడు, పుణ్యాత్ముడు నా రాముడు. సర్వగుణ సంపన్నుడు, ఆజానుబాహుడు, సద్వంశ సంభూతుడు, శరణన్న వారిని కూడా కాపాడువాడు. అట్టి మహాపురుషుని, మహాత్ముని యొక్క భార్యను నీవు దొంగతనంగా అపహరింతువా? నీకు జీవించాలని లేదా? నీకు జీవించ లేకపోతే ఇక నీ కర్మ, నీవు నీ వంశం మొత్తం నశించిపోతుంది, తెలుసుకో. నా పతి శ్రీరాముడు కానీ క్రోధం వహిస్తే ఈ సముద్రాలే ఇంకిపోతాయి, నదులు తమ గతి తప్పుతాయి. నీ భృత్యులు కరుడు, దూషణుడు, త్రిశిరుడు మొదలుగా 14,000 మంది రాక్షసయోధులు నా రాముడికి ఎట్టి శ్రమ లేకుండానే వారందరినీ 3 గడిలలో సంహరించాడు. మర్చిపోయావా? ఇది నీకు తెలియదా? నా పతి శ్రీరామునికి తెలియని అస్త్రశస్త్రములు ఏవీ లేవు. నా పతి పౌరుషము, నా పతి శౌర్యము, వీర్యము నీకు తెలియక మాట్లాడుతున్నావు. శ్రీరాముని చేతిలో నీవు చావాలనుకుంటే నీ కర్మ అలాగే ఆలోచించు. నీ ఒక్కడవే సరిపోవు, నీ వంశం మొత్తం నాశనం అయిపోతుంది శ్రీరాముని అస్త్రశస్త్రాలకు. గనుక నీవు రామునికి నన్ను సగౌరవంగా అప్పగించు.
రాక్షస, నీ నీచ వృత్తి నీచ ఆలోచనలు మానుకు. పరస్త్రీని వాంఛించి ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు? దొంగతనం తెచ్చుకొచ్చావు నన్ను. నీకు సిగ్గు సీము రక్తము లేదా? నువ్వు వీరుడువా? నువ్వు ఎలా చెప్పుకుంటున్నావు దేవతలను గెలిచానని? నీకు అసలు పౌరుషమే లేదు, ధర్మమే లేదు. నా పతి నా మరిది లేని కాలంలో దొంగతనంగా వచ్చి నన్ను ఎత్తుకుపోయావు. అది వీరత్వమా? అది దొంగతనం కాదా? నీకు మృత్యు సమీపించింది. అందుకే ఇలాంటి పాపపు మాటలు పాపపు పనులు చేస్తున్నావు. నన్ను ఇట్లాంటి పాపపు మాటలు ఆడవచ్చునా నీవు? ఓ రాక్షసాదమా, దుష్ట రావణ, ఈ శరీరము ఒక జడ పదార్థము. దీనిని నీవు పశుబలంతో ముట్టుకున్నావు. ఈ శరీరము నీవు బంధించినను భక్షించినను ఈ శరీరాన్ని నీవు నా ప్రాణాన్ని తీసినా కానీ నిన్ను నేను వరించను. నాకు రాముడు ఒక్కడే భర్త. నాకు ఇంకొక పురుషుడితో ఎటువంటి ఆలోచన ఉండదు, ఉండదు, ఉండదు. నేను నా ప్రాణమును కాపాడుకోకపోయినా కానీ చనిపోదును కానీ నిన్ను నేను వరించను. ఒక పతివ్రత స్త్రీ చేయదగు కార్యము ఏదియో అదియే నేను చేయుదును. నన్ను నీవు సగౌరవముగా శ్రీరామునికి అర్పించి క్షమాపణ వేడుకో, బతికిపోతావు అని తల్లి మందలించి బుద్ధి చెప్పింది ఆ రావణాసురుడికి. ముందు అనుకున్నాం కదా, పోగాలం దాపురించిన వాడికి మిత్రవాక్యము వినపడదు, అమ్మ మాట వినపడదు, చెల్లి మాట వినపడదు, ఎవరి మాట వినపడదు, తండ్రి మాట వినపడదు. అతనికి ఆ యమదేవుని వాహన గంట శబ్దమే వినిపిస్తుంది. అది అతను మంచి వాయిద్యంలా ఉంటుంది ఆయనకి, ఎందుకంటే అది పోగాలం కదా. అందుకని అంటాడు రావణుడు, ఓ మైథిలి, ఈ సమూహంలో ఉన్న లేడి కోనవు నీవు, ఒక సామాన్య రాజ్యహీనుడి భార్యవు, నీవా నన్ను జడిపించినది <laughs> అని నవ్వుతున్నాడు. పతిహీనవు, పతిప్పుడు నీ దగ్గర లేడు. వినుము, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నేటి నుండి 12 మాసముల కాలం నీకు గడువిస్తున్నాను. ఈ గడువు కాలంలో నీవు మనస్సు మార్చుకొని నీకు నీవై నన్ను వరించి నా మందిరానికి రావలను, నాతో చేరి సుఖించవలను, తప్పక నీ వివాహం ఆడేదను. నా యొక్క రాములందరూ నిన్ను గౌరవంగా సూతురు. లేనిచో 12 నెలల తదుపరి ప్రాతకాలమునే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాక్షస స్త్రీలు నిన్ను వధించి నీ మాంస ఖండములతో నాకు ప్రాతకాల ఉపాహారము ఏర్పాటు చేయుదురు. మర్చిపోకు, బతుకుదువా చనిపోదువా నిర్ణయించుకొనుము అని రావణాసురుడు గద్దించాడు. అక్కడ ఉన్న రాక్షస స్త్రీలను పిలిచి, ఓ రాక్షస వనితలారా, ఈ వనిత కన్నులార్పక జాగ్రత్తగా చూస్తూ ఉండండి. మిమ్మల్ని మాయం చేసి మాయమైపో వెళ్ళిపోగల శక్తి ఈమెకు ఉన్నదేమో నాకు తెలియదు. కనుక మీరు మాత్రం ఈమెని కన్ను లార్పకుండా ప్రతి క్షణము చూస్తూనే ఉండండి. నాకు అనుకూలవతిగా ఆమె మీరు మార్చండి. ఈమెను ఇక్కడ నుంచి అశోకవనంలోనికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచండి. అక్కడ నేను చూసిన రహస్య మందిరంలో ఉంచండి. రహస్య స్థలము అక్కడ అశోకవనంలో చెట్టు కింద ఉంచుతారు. చుట్టూ చేరి మీరందరూ ఈమెకు సకల ఉపచారములు చేయండి, కానీ ఆమెను తప్పించుకోకుండా చూడండి అంటూ ఆ రాక్షసవతులకు ఆ రావణాసురుడు తగు సూచనలు ఇచ్చాడు. చివరిగా రావణాసురుడు చెప్తాడు ఆ రాక్షసవంతులకు, మీరు నయానో భయానో ఈమెను నాకు అనుకూలత చేయండి. నాకు అప్పటికి కూడా ఈ 12 నెలల్లో కూడా ఆమె మనస్సు మార్చుకొని నాకు వశము కానినాడు ఈమెని సంహరించి నాకు ప్రాతకాల భోజనానికి ఏర్పాటు చెయ్యండి, ఈమె నేను భక్షించెదను అంటాడు రావణాసురుడు. అయినమ్మా సీత ఒక్క మాట కూడా అనలేదు, తొలకలేదు, బెనకలేదు, ధైర్యంగా ఉన్నది, రాముని ధ్యానిస్తూ ఉన్నది ఆ మహాతల్లి సీత. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.